టాప్ నాలుగు Old Churches in world. నేను మీ ముందుకు తీసుకొచ్చే చర్చి Sinai పర్వతం క్రింద ఉన్న సెయింట్ కాథరిన్ మోనాస్ట్రీ ప్రతి క్రైస్తవులకు, అలాగే యూదులకి, ముస్లిం ప్రజలకు కూడా పవిత్రమైన ప్రదేశం. ఈ మోనాస్ట్రీని ఆరవ శతాబ్దం మధ్యకాలంలో బైజాంటైన్ మప్తవరు ఎంపెరర్ జస్టినియన్ I ఆజ్ఞపై నిర్మించారు. సుమారు ఏది ఐదు వందల నలభై ఎనిమిది నుండి ఏది ఐదు వందల అరవై ఐదు మధ్య. ఇది యూదుల బైబిల్ ప్రకారం మోషే దివ్య ముల్లను చూసిన ప్రదేశం. ఈ దహించిన ముల్ల యొక్క ప్రదేశాన్ని మోనాస్ట్రీ చుట్టుముట్టి రక్షించింది. ఇది ప్రపంచంలో అత్యంత పురాతన, నిరంతరం ఉన్న క్రైస్తవ మోనాస్ట్రీలలో ఒకటి. మోనాస్ట్రీ వ్యక్తిగత గ్రంథాలయాన్ని కలిగి ఉంది. చాలా అభికాలిక గ్రంథాలు, పురాతన బైబిల్ ప్రతులు, క్రైస్తవ ఐకాన్లు ఉన్నవి. ఈ ప్రాంతాన్ని సాంస్కృతిక మరియు ప్రకృతివంతమైన దరఖాస్తుగా యునెస్కో రెండు వేల రెండులో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తించింది. బైబిల్ ప్రకారం మోషే దహించని ముళ్లలో దేవుని మాట విన్న చోటుగా ఈ స్థలం నిలిచింది. ఆ దివ్యత్వం ఈ మోనాస్ట్రీ నిర్మాణానికి ప్రేరణ అయింది. సెయింట్ కాథరిన్ శరీరం నిర్విఘ్న భావంగా కనబడిందని అనేక మంది ద్వారా ఆశ్చర్యంగా చెప్పబడింది. ఒకటి తొమ్మిది ఏడు ఐదులో గోడ వెనుక కొన్ని మూలాలు, పురాతన గ్రంథాలు కనుగొనబడ్డాయి. కోడెక్స్ సినైటికస్ ముఖ్యమైన వాటిలో ఒకటి. ఇది బైబిల్ అధ్యయనానికి, క్రైస్తవ చరిత్రకు ఆశ్చర్యకరమైన విలువ కలిగి ఉంది. మూడు మతాలు, యూదులు, క్రైస్తవులు, ముస్లింలు ఈ స్థలాన్ని పవిత్రంగా భావిస్తారు. మోనాస్ట్రీ ముస్లిం బెడౌన్ ప్రాంతీయులకు రక్షణ ఇచ్చినట్లు సమ్మతులు జరిగాయని తెలిసింది. Sinai పర్వతం క్రింద సెయింట్ కాథరిన్ మోనాస్ట్రీ మనకు ఒక ప్రామాణిక ఉదాహరణ. విశ్వాసం, నిలకడ, ప్రార్థన, భక్తి మరియు అదృష్టం కలిసి పనిచేసిన ప్రదేశం. మనం కూడా మన జీవితాల్లో ఇలాంటి విశ్వాసాన్ని పెంచి దేవుని వాక్యాన్ని మన పునాది చేయాలి. మన సమస్యలు, నిరాశలు వచ్చినప్పుడు కూడా విశ్వాసంతో నిలబడతాం. అంతేకాకుండా ఈ మోనాస్ట్రీ యొక్క చరిత్ర మన క్రైస్తవ వారసత్వాన్ని గుర్తుచేస్తుంది. మనం దానికి గర్వించాలి, పరిరక్షించాలి. భవిష్య తరాలకు ఇది ఒక క్రొత్త నమ్మకంగా ఉండాలని ప్రార్థించాలి.